హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Bhavitha cooking channel. ఈరోజు వీడియోలో వచ్చేసి పల్లెటూరులో పాతకాలం పద్ధతిలో తయారు చేసుకునే వంకాయ కాల్చి పచ్చడిని ఎలా తయారు చేసుకుంటారో ఈ వీడియోలో చూపించబోతున్నాను. చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చండి. వంకాయ, టమోటో, ఒక ఉల్లిగడ్డను తీసుకుని బాగా కాల్చి రోట్లో దంచుకొని గనక రోటి పచ్చడిని చేసుకుని తింటే చాలా అంటే చాలా రుచిగా ఉంటుందండి. మరి ఇక లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం రండి. అందుకోసం ముందుగా ఇలాంటి స్టాండ్ని స్టవ్ మీద ఉంచేసుకొని కాస్త హీట్ ఎక్కిన తర్వాత వంకాయలు అలాగే కాల్చుకోవాలనుకున్న టమోటోని ఒక ఉల్లిగడ్డను కూడా పెట్టేసి కాల్చుకోవాలండి. పెట్టుకునేటప్పుడు మంట చేతికి తగులుతున్నట్టయితే లో ఫ్లేమ్లో ఉంచేసుకొని అన్నీ కూడా ప్లేస్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మంటను హై ఫ్లేమ్లో ఉంచుకొని వీటిని కాల్చుకోండి. మంటను ఇలా హై ఫ్లేమ్లో ఉంచుకొని చుట్టూ కూడా కాల్చుకోవాలండి. మధ్య మధ్యలో వంకాయని అలాగే టమోటో, ఉల్లిగడ్డను కూడా ఇలా రౌండ్గా చుట్టుకుంటూ మనము కాల్చుకోవాలి. చుట్టూ కూడా బాగా కాల్చుకోవాలండి. అలాగే మనం లోపల వరకు కూడా బాగా మెత్తగా అయ్యేంత వరకు కాల్చుకోవాలి. మధ్య మధ్యలో హై ఫ్లేమ్లో అలాగే లో ఫ్లేమ్లోకి టర్న్ చేసుకుంటూ స్టవ్ని మనము కాల్చుకోవాలి. మీకు వాటిని టర్న్ చేసుకోవడానికి ఇబ్బందిగా కనుక అనిపిస్తే ఒక నైఫ్ని కానీ లేదంటే ఒక స్పూన్ని కానీ తీసుకుని నిదానంగా టర్న్ చేసుకుంటూ కాల్చుకోండి. మనము వీటిని ఎంత చక్కగా కాల్చుకుంటామో రుచి కూడా అంత బాగా ఉంటుందండి. ఎందుకంటే లోపల వరకు కూడా సాఫ్ట్గా అయ్యేంత వరకు మనం కాల్చుకోవాలి. అలా అయితేనే మనకు తినేటప్పుడు ఎక్కడ కూడా పచ్చి పచ్చిగా లేకోకుండా బాగా ఉడికి పచ్చి పచ్చిగా లేకోకుండా ఉంటుందండి. అప్పుడే మనకు రుచి చాలా బాగా వస్తుంది. ఇలా బాగా కాల్చుకున్న వీటిని పక్కన ఒక ప్లేట్లోకి తీసుకోండి. నెక్స్ట్ ఇదే స్టాండ్ని మనము స్టవ్ మీద ఉంచేసి మీ స్పైసీని బట్టి పచ్చిమిర్చిని తీసుకొని పచ్చిమిర్చిని కూడా కాల్చుకోండి. మీరు తీసుకున్న క్వాంటిటీని బట్టి పచ్చిమిర్చిని కూడా తీసుకొని కాల్చుకోండి. నైఫ్తో ఇలా టర్న్ చేసుకుంటూ చుట్టూ కూడా బాగా కాలేటట్టు కాల్చుకోవాలి. ఇలా బాగా కాల్చుకున్న ఈ పచ్చిమిర్చిని కూడా పక్కన ప్లేట్లోకి తీసుకొని పూర్తిగా చల్లారేంత వరకు చల్లారనివ్వండి. ఇలా కాల్చుకున్న అన్నీ కూడా బాగా చల్లగా అయిన తర్వాత ఇక్కడ పైనుండే పొట్టును మొత్తం కూడా తీసుకోవాలండి. మనము చేత్తో ఇలా అనగానే పైన బ్లాక్గా వచ్చేసిన పీచు మొత్తం కూడా తీసేసుకోవాలి. ఇలానే టమోటోకి, ఉల్లిపాయకి, అలాగే పచ్చిమిర్చి, వంకాయలకు అన్నిటికీ కూడా పైనుండే స్కిన్ని మొత్తం కూడా తీసేసుకోవాలండి. పైనుండే స్కిన్ని మొత్తం కూడా అన్నిటికీ తీసేసుకున్న తర్వాత పక్కన ఒక గిన్నెలో వాటర్ని ఉంచేసుకుని ఆ వాటర్లో ప్రతి ఒక్క దాన్ని కూడా వాష్ చేసుకుని పక్కన ఒక ప్లేట్లోకి పెట్టుకోండి. ఇలా అన్నిటినీ కూడా వాటర్లో వాష్ చేసుకోవడం వల్ల పైన ఎక్కడన్నా కూడా బ్లాక్ది ఉంటే కనుక అది కూడా రిమూవ్ అయిపోతుందండి. అందుకోసం ఇలా అన్నిటినీ కూడా వాష్ చేసుకుని పక్కన ఉంచుకోండి. నెక్స్ట్ వచ్చేసి రోలుని తీసుకుని దాన్ని బాగా వాష్ చేసుకున్న తర్వాత అందులోకి 4-5 దాకా వెల్లుల్లిపాయలని వేసుకోండి. అలాగే పచ్చిమిర్చిని కూడా వేసుకోండి. హాఫ్ టీ స్పూన్ దాకా జీలకర్రని, రుచికి సరిపడంత ఉప్పును వేసుకోండి. వీటన్నిటిని కూడా ముందుగా కచ్చాపచ్చాగా దంచుకోండి. ఇలా కచ్చాపచ్చాగా దంచుకున్న తర్వాత వాష్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని ఒక గుప్పెడంత దాకా వేసుకుని దాన్ని కూడా బాగా మెత్తగా అయ్యేంత వరకు దంచుకోండి. ఇలా దంచుకున్న తర్వాత కాల్చి పెట్టుకున్న ఉల్లిపాయలని కూడా వేసేసుకొని వాటిని కూడా కచ్చాపచ్చాగా అయ్యేంత వరకు దంచుకోండి. ఈ ఉల్లిపాయల్ని మరి ఎక్కువగా దంచుకోవాల్సిన అవసరం లేదండి. మధ్య మధ్యలో నోట్లో తగులుతుంటే మంచి టేస్ట్ ఉంటుందండి. అందుకోసమే ఇలా కచ్చాపచ్చాగా దంచుకోండి. అలాగే మీరు కావాలనుకుంటే మిక్సీ జార్లో కూడా వేసుకుని గ్రైండ్ చేసుకోవచ్చు అండి. మిక్సీ పట్టుకునేటప్పుడు పల్స్ మోడ్లో కాస్త బరుబరుగానే పట్టుకుంటే కనుక మీకు పచ్చడి అనేది రెడీ అవుతుందండి. కానీ మిక్సీ జార్లో వేసుకున్న పచ్చడి టేస్ట్ కన్నా ఇలా రోట్లో దంచుకున్న పచ్చడి చాలా టేస్టీగా ఉంటుందండి. అందుకోసమే మీరు వీలైనంత వరకు పచ్చడిని రోట్లోనే దంచుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా కచ్చాపచ్చాగా దంచుకున్న తర్వాత ఇందులోకి కాల్చి పెట్టుకున్న పైన పొట్టు తీసేసిన టమోటోలని ఇందులోకి వేసుకుని దంచుకోండి. టమోటోల్ని కూడా ఇలా మెత్తగా దంచుకున్న తర్వాత నెక్స్ట్ కాల్చి పెట్టుకున్న వంకాయల్ని వేసుకోవాలండి. వంకాయని వేసుకునేటప్పుడు ఇలా మొత్తం లోపల చెక్ చేసి వేసుకోండి. ఎక్కడన్నా పురుగు కనుక ఉంటే ఆ వంకాయని తీసేసి వేరే వంకాయని వేసుకోండి. ఇలా వంకాయల్ని ప్రతి ఒక్కటి కూడా ఇలా ఓపెన్ చేసేసి లోపల పురుగు అనేది లేకోకుండా చూసుకొని ఆ వంకాయల్ని వేసుకోండి. ఇలా కాల్చుకున్న వంకాయల్ని వేసుకున్న తర్వాత మెత్తగా అయ్యేంత వరకు దంచుకోండి. వంకాయల్ని కూడా మరీ మెత్తగా మ్యాష్ చేసుకోవాల్సిన అవసరం లేదండి. వాటిని కూడా ఇలా బరబరగానే మనము గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా మెత్తగా అయ్యేంత వరకు దంచుకుంటే పచ్చడి అనేది రెడీ అయిపోతుందండి. ఇలా దంచుకున్న ఈ పచ్చడిని ఒక గిన్నెలోకి తీసుకోండి. ఇలా పచ్చడి మొత్తం గిన్నెలోకి తీసుకుంటే పచ్చడి అనేది రెడీ అయిపోతుందండి. మీకు కావాలనుకుంటే కనుక పచ్చడికి పోపు వేసుకోవచ్చండి. నేనైతే ఇక్కడ పోపు అనేది వేసుకోవట్లేదండి. ఇలానే మనము పచ్చడిని వేడి వేడి అన్నంలోకి కాస్త నెయ్యి వేసుకొని కనుక తింటే చాలా రుచిగా ఉంటుందండి. చూసారు కదండి, ఎంతో ఈజీగా తయారు చేసుకునే vankaya roti pachadiని ఎలా తయారు చేసుకోవాలో మీరు కూడా తప్పకుండా ఇంట్లో ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరెన్నో మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching video.